అయ్యో బాబాయ్, ఇది గుడా అండి? కాదండి బాబాయ్, చాలా గుళ్ళు ఉన్నాయి. లోపలికి వెళ్ళి అన్ని గుళ్ళు చూసేద్దాం. ఈ పిక్చర్ మాత్రం చాలా బాగుందండి బాబాయ్. Hi
Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే ఈ రోజు మీకు నేను మన dwarapudi లో టెంపుల్స్ ఉన్నాయి కదా, టెంపుల్ కాంప్లెక్స్ చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ AyyappaSwamiVariTemple ఉన్నాయి, చాలా టెంపుల్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళి టెంపుల్స్ అన్ని చూద్దాం. ఫస్ట్ టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు టెంపుల్ ఎంట్రన్స్ చూద్దాం. టెంపుల్ ఎంట్రన్స్ చూసిన తర్వాత అలా టెంపుల్లోకి వెళ్దాం. ఇంకా మన వెనకాల ఒక రివర్ కూడా వెళ్తుంది అనమాట, అది కూడా చూడండి, చాలా బాగుంది. సో ఇక మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, నేనైతే శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం ఉంది కదా, dwarapudi లో ఉంది. ఈ ఆలయం ద్వారా ఉన్నాను అనమాట. చూసుకోవచ్చు, ముందర మనకి గోదావరి నది వెళ్తుంది. ఈ గోదావరి నదిలో కాలు కడుక్కొని అలాగే మన టెంపుల్లోకి వెళ్ళాలన్నమాట. సో మనమైతే గోదావరి నదిలో కాలు కడుక్కొని టెంపుల్లోకి వెళ్ళిపోదాం. టెంపుల్లోకి వెళ్ళే ముందు మన టెంపుల్ బయట వ్యూ చూద్దాం, చాలా బాగుంది. దానికన్నా ముందు మనం ఇక్కడ చూసుకోవచ్చు, గోదావరి నదిలో వెళ్తుంది అనమాట. ఇది మనకి రాజమండ్రి నుంచి వస్తుంది. అలా మనకి కాకినాడ వెళ్ళి కాకినాడలో బీచ్లో కలుస్తుంది అనమాట. ఇది మనం చూసుకోవచ్చు, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. మీరు మొత్తంలో చూడండి, మీరు టెంపుల్లో ఏ టెంపుల్స్ ఉన్నా అన్నీ చెప్తాను, క్లియర్గా చెప్తాను అనమాట. ఇంకా మనకి ఈ లెఫ్ట్లో చూసుకుంటే ఒక బోర్డు ఉంది. ఆ బోర్డులో ఏముందంటే మనకి రాజమండ్రి తర్వాత వేమగిరి, dwarapudi, రాజనగరం. రాజనగరం వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు, రాజమహేంద్రం కూడా పద్దెనిమిది కిలోమీటర్లే, వేమగిరి వచ్చేసి పద్నాలుగు కిలోమీటర్లు అనమాట. రాజమండ్రి అంటే మనకి ఒక ట్వంటీ టూ అలా ఉంటుంది, కానీ ఎయిట్ హండ్రెడ్ ఇచ్చారన్నమాట అక్కడ. ఇంకా మనం చూసుకోవచ్చు, ఇది చాలా పెద్ద టెంపుల్ అనమాట. అటుపక్క నుంచి ఇంకా ఎంట్రన్స్ ఉంది, కానీ మనం అలా కాదు, ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి అలా వెళ్తే అక్కడికి వెళ్తాం. ఇదిగోండి ఎంట్రన్స్, అక్కడ ఎంట్రన్స్ మనకు కనబడుతుంది చూసారా, ఆ ముందు ఒక ఆర్చ్లా ఉంది, అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. మన టికెటే ఉండదు, డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవచ్చు. కానీ మనం లోపల వీడియోస్ అని తీసుకోవాలనుకుంటే ఒక ట్వంటీ రూపీస్ పే చేస్తే వీడియోస్ తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మనమైతే లోపలికి వస్తాం. టెంపుల్ మొత్తం చూద్దాం. చూడడానికి అయితే చాలా బాగుంది. వెనకాతలే మన గణపతి గణపతి గారు ఉన్నారు, చాలా బాగుంది కదా. ఇంకా సింహద్వారం కూడా ఉంది లోపలికి వెళ్ళడానికి. ఇంకా టెంపుల్ మొత్తం చూద్దాం, చాలా బాగుంటుంది. తర్వాత మనం రైట్ సైడ్ చూసుకుంటే మన కుమారస్వామి వారు ఉన్నారు. ఈ మధ్యలో చూసుకుంటే మహాశివుడు ఉన్నారు అనమాట. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. మనం లోపలికి వెళ్ళి మిగిలిన టెంపుల్ కూడా చూద్దాం.
ఇదే మన టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే అయ్యప్ప స్వామి వారు ఉన్నారు. కిందేమో మనకి షాప్స్ ఉన్నాయన్నమాట. లెఫ్ట్ సైడ్లో కొన్ని షాప్స్ ఉన్నాయి, రైట్ సైడ్లో కొన్ని షాప్స్ ఉన్నాయి. మీరు కొబ్బరికాయలను కావాలంటే కొనుక్కోవచ్చు. ఇంకా మనం లోపలికి వెళ్తే మనకి ఎంట్రన్స్లోనే శంభో శంకర శివయ్య గారు ఉంటారనమాట. చాలా బాగుంది విగ్రహం అయితే. రైట్ సైడ్లో కుమారస్వామి గారు, లెఫ్ట్ సైడ్లో విఘ్నేశ్వర గారు ఉంటారు, చూసుకోవచ్చు. మనం అలా లెఫ్ట్లో చూసుకుంటే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. దానికన్నా ముందు మీరు సరిగ్గా చూడండి. అక్కడ మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఏం కనిపించిందో కామెంట్ చేయండి.
ఇక్కడ ఇద్దరున్నారు, ఎవరో కామెంట్ చేయండి. తర్వాత మనం రైట్కి వెళ్ళామనుకోండి, ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారనమాట. చూసుకోవచ్చు, రైట్ సైడ్లో మనకి అయ్యప్ప స్వామి వారి భక్తులు ఉంటారు కదా, వాళ్ళు మాలను ధరించి మోసుకెళ్తున్నట్టు అక్కడ కనబడుతుంది. చాలా బాగుంది చూడడానికి. వాళ్ళు వెళ్తున్నట్టు వెళ్తున్నట్టే ఉంది అసలు దగ్గర నుంచి చూస్తే మాకైతే. ఇంకా మనకి ఇక్కడ సింహద్వారం ఉంది లోపలికి వెళ్ళడానికి, అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళడానికి. ఇక్కడ కుమారస్వామి గారు ఉన్నారు. తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో విఘ్నేశ్వరుడు ఉన్నారు, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, మనకి లెఫ్ట్ సైడ్లో విఘ్నేశ్వరుడు ఉన్నారనమాట. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే మనకి విఘ్నేశ్వరుడు చాలా బాగా కనబడతారు. చూసారు కదా ఎంత బాగున్నారో. ఇంకా మనం ఇలా లెఫ్ట్కి వచ్చామనుకోండి, ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. మొదటి విగ్రహం వచ్చేసి కవి త్యాగరాజు గారు, రెండో విగ్రహం వచ్చేసి తుంబురుడు గారు, మూడో విగ్రహం వచ్చేసి తెలుసు కదా మనకి నారాయణ నారాయణ అంటారు, నారదుడు గారు. సో ఇవన్నీ కూడా విగ్రహాలు అనమాట. చూడడానికి చాలా బాగున్నాయి. కింద రాసున్నాయి అనమాట విగ్రహాలు డొనేట్ చేశారు. తర్వాత ఇంకా మనకి అక్కడ ఎవరున్నారని చెప్పేసి. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి శ్రీ గోదావరి చిట్టి వీరన్న గారు ఉన్నారు. ఈయనే స్థలం మొత్తం డొనేట్ చేశారంట ఈ టెంపుల్ కట్టడానికి. Thank you sir, మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈరోజు ఇంత అద్భుతమైన దేవాలయాలు చూడగలుగుతున్నాం. ఇంకా మనమైతే పైకి వెళ్దాం, అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్దాం.
మిగిలిన టెంపుల్ కూడా చూద్దాం. టెంపుల్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా చాలా చాలా ప్లేస్లు ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాం. సో మిస్ అవ్వకుండా మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది.
మనం అయ్యప్ప స్వామి వారి ఆలయంకి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలన్నమాట. ఇక్కడ బోర్డు కూడా ఉంది ఇలా వెళ్ళాలని చెప్పేసి. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. వెళ్తున్నప్పుడు వ్యూ కూడా చాలా బాగుంటుంది. రైట్ చూసుకుంటే మనమైతే ఆలయంకి వచ్చేసాం. చూసారు కదా, చాలా బాగుంది కదా ఆలయం అయితే. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఇంకొక వ్యూ ఉంటుంది. ఆ వ్యూ సూపర్ ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా మనం ముందు చూసుకోవచ్చు. ముందు చూసుకుంటే మనకి అవతారాలు కనబడుతున్నాయి. మనకి ఫస్ట్ అయితే లక్ష్మీనరసింహస్వామి కనబడుతున్నారు, తర్వాత వరాహ లక్ష్మీనరసింహస్వామి కనబడుతున్నారు. ఇంకా మనం చూసుకుంటే పైకి ఎక్కాలన్నమాట. పైకి ఎక్కితే మనకి చాలా బాగా కనబడుతుంది వ్యూ అయితే. ఇంకా మనం చుట్టూ రౌండ్ కూడా వేయచ్చు. రౌండ్ వేస్తే ఇంకా బాగా కనబడుతుంది. కానీ మనం లెఫ్ట్ నుంచి కాదు రైట్ నుంచి వస్తే మనకి వరుసగా విగ్రహాలు ఉంటాయన్నమాట. చూడండి, చాలా బాగుంది కదా. మీకు ఈ విగ్రహం గురించి ఏమైనా తెలిస్తే ఒక కామెంట్ చేయండి. ఇంకా మనం ఈ ముందు చూసుకుంటే మనకి అయ్యప్ప స్వామి వారి టెంపుల్ ఉందన్నమాట. మనం ఇలా రౌండ్ వేయచ్చు. రౌండ్ వేస్తే మనకి మొత్తం అంతా కనబడుతుంది. చాలా చాలా బాగుంది. ఇంకా మీరు చూసుకోవచ్చు, అక్కడ హిస్టరీ కూడా ఉంటుందన్నమాట అలా విగ్రహాల రూపంలోని. దాని గురించి నాకు పెద్దగా తెలియదు, సో తెలియదు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నాను, లేకపోతే చెప్పేవాడిని. నేను మొత్తం హిస్టరీ చెప్పినా కూడా మీకు బోరింగ్గా ఉంటుందని చెప్పేసి నేను చెప్పలేదన్నమాట. ఇంకా చూసుకోవచ్చు, మనలో ముందుకు వెళ్తే మనకి విగ్రహాలు ఉంటాయి. చుట్టూ మనం ఒక రౌండ్ వేయచ్చు. రౌండ్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళొచ్చు అనుకున్నాను లోపలికి వెళ్ళి. కానీ లోపలికి వెళ్ళాక తెలిసింది హాఫ్ అన్ అవర్ కాదు, వన్ డే అంతా తిరగచ్చు అక్కడ అని చెప్పేసి. వన్ డే అంతా తిరిగినా కూడా మనం మొత్తం చూస్తామని గ్యారంటీ ఉండదన్నమాట. ఎందుకంటే చాలా పెద్ద టెంపుల్ అది, చాలా టెంపుల్స్ ఉన్నాయి అందులో. అసలు మనకి ఎక్కువ భక్తి ఉందంటే ఖచ్చితంగా అక్కడే ఉండిపోతాం, అంత బాగుందన్నమాట. మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. ఎందుకంటే మనకి గర్భగుడిలోకి మొబైల్స్ అలో లేదనమాట. అందుకని చెప్పేసి నేను సరిగ్గా రికార్డ్ చేయలేదు, లోపల రికార్డ్ చేయలేదు, ఓన్లీ బయట చూపిస్తున్నాను మీకు. లెఫ్ట్ సైడ్లో మీరు చూసుకోవచ్చు, సాయిబాబా టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ కూడా లోపలికి ఉంది. ఇంకా మనకి ముందు ఇంకో టెంపుల్ కనబడుతుంది, ఆ టెంపుల్ కూడా ఉంది. మనం గర్భగుడిలోకి మొబైల్లో రికార్డ్ చేయకూడదు, అందుకని చెప్పేసి మనం రికార్డ్ చేయలేదు. గర్భగుడిలో కూడా మీరు వెళ్ళారంటే చాలా టైం పడుతుంది. నేను బయటని కవర్ చేయడానికి నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టింది. నేను గర్భగుడిలో కూడా వెళ్ళాను అనమాట. సో మొత్తం నాకు టూ అవర్స్ పట్టింది దగ్గర మొత్తం కవర్ చేయడానికి, చూడటానికి. మనం జస్ట్ వెళ్ళి చూసి వచ్చేయడం కాబట్టి మనకి పెద్ద టైం పట్టలేదు. కానీ చాలామంది పూజలు చేయించుకుంటారు. తర్వాత చాలామందికి ఎక్కువ భక్తి ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేస్తారంటే అందరికీ అన్ని దేవుళ్ళకి కొబ్బరికాయలు కొడతారు. సో అలా చేస్తే మాత్రం చాలా టైం పడుతుంది. అందుకే అన్నాను వన్ డే అయినా సరిపోదని చెప్పేసి. ఇంకా మీరు చూసుకోవచ్చు, ప్రతి ఆర్చ్ పైన ఒక విగ్రహం ఉంటుంది. నైట్ టైం అయితే లైట్స్ వేస్తారు, ఇంకా బాగా కనబడుతుంది. కానీ నేను నైట్ టైం అక్కడ ఉన్నాను కాబట్టి మీకు ఆ నైట్ వ్యూ చూపించలేకపోతున్నాను. కానీ తొందరలోనే వెళ్తే మళ్ళీ మీకు ఖచ్చితంగా చూపిస్తాను.
మన అయితే టెంపుల్ పైన అనమాట. మన వెనకాతలైతే మనకి AyyappaSwamiVariTemple ఉంది. ఆ టెంపుల్ మీకు ఎంట్రన్స్లో చూపించాను, మళ్ళీ పైన చూపిస్తాను అనమాట. టెంపుల్ చూడడానికి చాలా బాగుంది, చూసారా ఎంత బాగుందో చూడటానికి. ఇంకా మీకు లక్ష్మీనరసింహ స్వామి కూడా చూపించా కదా, నాలుగు అవతారాలు ఉన్నాయి ఇక్కడ, నాలుగు అవతారాలు కనబడుతున్నాయి, చాలా చాలా బాగుంది. ఇంకా మనం కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం.
మీకు ఇందాక చూపించా కదా సాయిబాబా టెంపుల్, ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉందన్నమాట. అక్కడ తులాభారం వేస్తారు. తులాభారం వేయించాలంటే టికెట్ తీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ టికెట్స్ ఇస్తారంట రైట్ సైడ్లోని. ఇంకా మనం ముందుకు వెళ్తే సాయిబాబా టెంపుల్లోకి వెళ్తాం. రైట్ సైడ్లో AyyappaSwamy temple ఉంది. ఇంకా ఈ టెంపుల్స్ అయితే చూడటానికి చిన్నగా ఉన్నాయి, ఇంకా దర్శనం కూడా తొందరగా అవుతుంది. కానీ మనకు ముందు టెంపుల్స్ కనబడుతుంది చూసారా, టెంపుల్స్కి వెళ్తే చాలా టైం పడుతుంది. ఎందుకంటే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. విగ్రహాలు కానివ్వండి, తర్వాత హిస్టరీ కానివ్వండి, చాలా ఉన్నాయి. మీరు ఒకసారి వెళ్ళండి, విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్ని దేవాలయాలు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా మీకు యమధర్మరాజు గారి దేవాలయం కూడా అక్కడ ఉంది, సో మీరు చూసుకోవచ్చు. ఇంకా ఈ చెట్టు చూసారా, చాలా బాగుంది కదా, కొబ్బరి చెట్టు. మనకి ఆ బ్రిడ్జ్ పై నుంచే కట్టారు, ఓన్లీ వెళ్ళిపోయింది అనమాట. అంటే బ్రిడ్జ్ లోపల నుంచి ఉందన్నమాట. చాలా బాగుంది కదా. నాకైతే చూసిన తర్వాత జనతా గ్యారేజ్ మూవీ గుర్తొచ్చింది. ఇది చూసే జనతా గ్యారేజ్లో పెట్టారేమో అని నేను అనుకుంటున్నా.
ఇంకా ఇక్కడ నంది ఉంది. నంది ఉందంటే దీనికి ఆపోజిట్లో మనకి ఖచ్చితంగా శివాలయం ఉంటుంది. ఆ ముందు కనబడుతుంది చూసారా టెంపుల్, అది శివాలయం అనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపలికి వెళ్ళండి, ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరైతే ఒక అద్భుతం చూస్తారు లోపలికి వెళ్తే. మనకి లోపల రికార్డింగ్ అలౌ లేదు కాబట్టి తీయలే, కానీ లేకపోతే రికార్డ్ చేసి చూపించేవాడిని. అయినా అది కరెక్ట్ కాదు రికార్డ్ చేయడం, ఎందుకంటే దేవుని మనం డైరెక్ట్గానే చూడాలి, ఫోన్లో నట్లో కాదు. అందుకని చెప్పేసి నేను తీయలేదు అనమాట, వాళ్ళు తీయొద్దన్నారు. ఇంకా నందీశ్వరుడు. ఇక్కడ నుంచి మనం ఇంకా కిందకు వెళ్తే కుమారస్వామి కనబడుతున్నారు కింద మొక్కల్లోని. సో అది కూడా చూద్దాం. దానికన్నా ముందు ఒకసారి వెనక్కి వెళ్ళి వ్యూ చూద్దాం. అది కూడా మనకు ముందు కనబడుతుంది చూసారా, అదే మన సాయిబాబా టెంపుల్ అనమాట. ఇంకా మనమైతే కిందకి వెళ్ళి కుమారస్వామి గారిని చూద్దాం. ఇంకా అక్కడ ఇంకే టెంపుల్స్ ఉన్నాయో చూద్దాం. సో నేనైతే కిందకు వెళ్తున్నాను. కిందకు వెళ్తున్నట్టు కూడా చాలా బాగుంది, ఎందుకంటే ఈ గడ్డిని చూసారా, మొక్కలను చూసారా, చాలా బాగుందన్నమాట చూడటానికి. సో ఇంకా ఇక్కడ చూసుకున్న మనం చాలా మొక్కలు ఉన్నాయి, రకరకాల మొక్కలు ఉన్నాయి అనమాట. మొక్కల్లో మనకి కుమారస్వామి గారు ఉన్నారు చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ చాలా చాలా రకరకాల మొక్కలు ఉన్నాయన్నమాట. ఆ మొక్కల మధ్యలో మనకి కుమారస్వామి గారు ఉన్నారు. ఇంకా మనం వెనక్కి వెళ్తే మనకి సరైన వ్యూ కనబడుతుంది, చాలా బాగుంది వ్యూ అయితే. చూసారు కదా ఎలా ఉందో, నిజంగా కుమారస్వామి గారు ఉన్నట్టే ఉంది కదా, అంత బాగుంది. నాకైతే అలా అనిపిస్తుంది, మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా మనం చూసుకోవచ్చు ముందున్న రైట్ సైడ్లో శివాలయం చూసారా, ఆ శివాలయం లోపలికి వెళ్ళడం మాత్రం మిస్ అవ్వకండి. ఇంకొక ప్లేస్ చూపిస్తాను, అందులో కూడా వెళ్ళడం మిస్ అవ్వకండి. అసలు ఎందులోకి వెళ్ళకుండా మిస్ అవ్వకుండా ఉండండి, ప్రతి దాంట్లోకి వెళ్ళండి, ప్రతి చరిత్ర తెలుస్తుంది. క్షుణ్ణంగా ఉన్నాయన్నమాట మొత్తం అంతా కూడా, హిస్టరీ అంతా కూడా ఉందన్నమాట అక్కడైతే. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా ఈ టెంపుల్లోకి వెళ్ళండి, అమ్మవారు పడుకొని ఉంటారు, చూడడానికి అయితే చాలా బాగున్నారు. ఎందుకంటే అసలు ఆ లోపలికి వెళ్ళినప్పుడు మీకే తెలుస్తుంది అక్కడ ఎలా ఉంటుందో. ఇంకా ఈ టెంపుల్లోకి వెళ్ళడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఆ లోపల అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంటుందన్నమాట. మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు. ఇంకా ఇక్కడ నాగదేవత దేవాలయం ఉంది, మీరు పైన చూడొచ్చు, ఒక పొట్టుండి పాములు ఉన్నాయి వరుసగా, చాలా బాగున్నాయి కదా. నేను చూసిన తర్వాత లోపలికి వెళ్దాం అనుకున్నా కానీ లోపలికి వెళ్ళలేదు. ఈ టెంపుల్ నాగదేవత ఆలయంలోకి వెళ్ళలేదు. ఇంకా అటుపక్క మీరు చూసారు టెంపుల్, ఆ టెంపుల్లోకి వెళ్ళాను. ఇంకా ఈ టెంపుల్లోకి కూడా వెళ్ళాం అనమాట. మీరు చూసుకోవచ్చు, చాలా బాగున్నారు కదా అమ్మవారు. ఆ అమ్మవారి పేరు శ్రీ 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 పెద్ద అంకాలమ్మ పరమేశ్వరి దేవాలయం అనమాట. అంకాలమ్మ గారు చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. ఇంకా ఈ టెంపుల్లో కూడా మిస్ అవ్వకండి, ఎందుకంటే లోపలికి వెళ్తే మీరు ఖచ్చితంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అనమాట. అంత బాగుంది టెంపుల్ లోపలైతే. మనకి బయట నుంచి చూడడానికి కనిపించకపోవచ్చు, కానీ లోపలికి వెళ్తే తెలుస్తుంది. అక్కడ ఒక అమ్మవారి విగ్రహం ఉంది. ఆ విగ్రహం అయితే అసలు నేను చెప్పలేను, అంత బాగుంది. ఫోటో తీసుకుందామని అడిగా కానీ తీసుకోకూడదని చెప్పారు. సో డైరెక్ట్గానే చూడండి, డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా మనం ముందుకు వెళ్తే లెఫ్ట్లో మనకి శివాలయం ఉంది. శివాలయం కూడా చాలా బాగుంది. శివాలయంలోకి వెళ్తే మీకు ఒక అద్భుతంగా కనబడుతుందని చెప్పే కదా, వెళ్ళండి. అదేంటో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్తే మీరు టైం చూసుకుని వెళ్ళండి. ఇది మన ఈస్ట్ గోదావరిలో ఉంది. పెద్ద దూరం ఏం కాదు, చాలా దగ్గరే. విశాఖపట్నం తర్వాత రాజమండ్రి, విజయవాడ వాళ్ళందరూ కూడా చాలా దగ్గరే, పెద్ద దూరం ఏం కాదు. ఇంకా ఇప్పటివరకు ఈ టెంపుల్ ఎవరెవరు చూసారో కామెంట్ చేయండి, చూడలేని వారు ఉన్నా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోలో ఈ టెంపుల్ తెలుసుకుంటే తెలుసుకున్నాను కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు శ్రీ లక్ష్మీ కుబేర దేవాలయం, శ్రీ నాగదేవి దేవాలయం, శ్రీ ఆత్మలింగ దేవాలయము, శ్రీ పెద్ద అంకలం దేవాలయము, శ్రీ మహాలింగేశ్వర దేవాలయం కూడా ఉందన్నమాట. ఇంకా మనం స్నానం చేయాలని కూడా అటువైపు వెళ్ళొచ్చు. ఇంకా మనం ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్ళినప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే శ్రీ అన్నదానశాల, శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయము, శ్రీ యమధర్మరాజు దేవాలయము, శ్రీ జ్యోతిర్లింగ దేవాలయము, శ్రీ వెంకటేశ్వర దేవాలయం, శ్రీ మురళీకృష్ణ దేవాలయము, శ్రీ సీతారామ దేవాలయము, ఇంకా శ్రీ అలివేలమంగ దేవాలయం ఉన్నాయన్నమాట. సో అవన్నీ చూడడానికి వెళ్ళబోతున్నాం. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే శివలింగం ఉంది. ఆ లింగాన్ని నేను లాస్ట్లో చూపిస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నటరాజ స్వామి వారు కూడా ఉన్నారనమాట. అది కూడా మీకు చివరిలో చూపిస్తాను, చాలా బాగుంటుంది చూడండి. తర్వాత ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా మీకు చివరిలో చూపిస్తాను. ఎందుకంటే నేను బయటకు వచ్చి మళ్ళీ లోపల రావాలన్నమాట, అందుకని చెప్పేసి మీకు చివరిలో చూపిస్తాను అవైతే. సో మిస్ కాకుండా చివరి దాకా చూడండి. ఇక్కడ నుంచి మనం ఇలా ముందుకు వెళ్తే మనకి ఇంకో టెంపుల్ వస్తుందన్నమాట, భూగర్భ దేవాలయం అని చెప్పేసి. సో మనం అయితే లోపలికి వెళ్ళాలి. అక్కడ మనం షర్ట్ తీసి లోపలికి వెళ్ళాలన్నమాట. మేమైతే లోపలికి వెళ్ళాం. ఫస్ట్ షర్ట్ తీయాలంటే వెళ్ళాలనిపించలేదు, కానీ ఇంత దూరం వచ్చాం కదా వెళ్ళాలని చెప్పి వెళ్ళాం. చాలా బాగుంది. ఈ దేవాలయం పేరు వచ్చేసి భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయం అనమాట. చాలా బాగుంది. ఇంకా ఇది చూసుకుంటే మనకి వెంకటేశ్వర టెంపుల్ అనమాట. ఈ లోపలికి వెళ్తే మీరు మామూలుగా ఫీల్ అవ్వరు, చాలా బాగా ఫీల్ అవుతారు. ఎందుకంటే చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా హిస్టరీ ఉందన్నమాట లోపలైతే. మీకు వెళ్తుంటే ఒకటి ఒకటి కనబడతాయి. నియర్లీ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నట్టున్నాయి. మనకి లోపలికి మొబైల్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, ఏమి తీసుకెళ్ళినవారు. జస్ట్ మనం ప్యాంటు షర్ట్ వేసుకెళ్ళాలి అంతే, అంతకుమించి ఏం వేసుకెళ్ళడానికి ఉండదు అనమాట. వాళ్ళు ఎంట్రన్స్ చూస్తారు, చెక్ చేసి అవి తీసుకెళ్ళకూడదని చెప్తారనమాట. కానీ లోపలికి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. నిజంగా మీరు తిరగలేక ఫీల్ అవుతారనమాట, అంత బాగుంది. ఇంకా ఎంట్రన్స్లో ఈ రథం అయితే చాలా చాలా బాగుంది. మీరు చూసుకోవచ్చు ఆ వ్యూ కూడా ఎలా ఉందో. మనకి ఆ మబ్బులు కూడా రథంలో కనబడుతున్నాయి కదా, నాకైతే అలా కనబడుతున్నాయి, మీకు ఎలా కనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎంట్రన్స్ చూపించే కదా బ్లాక్ అండ్ వైట్లో, బ్లాక్ అండ్ వైట్లో బాగుందో కలర్లో బాగుందో ఒక మాట చెప్పండి. ఇంకా చూసుకోవచ్చు, ఇదే మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లోకి మాత్రం వెళ్ళడం మిస్ కాకండి వెళ్తే, ఎందుకంటే చాలా హిస్టరీ ఉంది, తర్వాత చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. అవన్నీ చూడొచ్చు, చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. తర్వాత ఏంటంటే తెలుసుకోవాలన్న కొత్త కొత్త ఆలోచనలు వస్తాయన్నమాట. చాలా చాలా బాగుంది ఆ టెంపుల్ అయితే. ఇంకా ఈ చూసారు కదా రథం అయితే, ఆ రథం అయితే మనకి ముందు నుంచి చూస్తే ఎలా కనబడుతుందో చూద్దాం. ఇంకా మనమైతే ముందుకు నడుచుకుంటూ వెళ్దాం. ముందుకు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అక్కడ చూడొచ్చు గుర్రాలు ఎలా ఉన్నాయో, నాలుగు గుర్రాలు ఉన్నాయి.
చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనం కిందకి దిగుతుంటే ఆ విగ్రహం అంటే అదే ఆ రథం అలా కనబడుతుంది చూసారా, నిజంగా ఉన్నట్టుంది. నాకైతే నాకైతే చాలా చాలా నచ్చింది ఈ టెంపుల్ అయితే మాత్రం. మీకు ఎలా అనిపించిందో ఈ టెంపుల్ని చూసిన తర్వాత ఒక కామెంట్ చేయండి. తర్వాత మీకు చివరిలో ఈ ఆలయ సృష్టికర్తను కూడా చూపిస్తాను. ఇంకా టెంపుల్ అయితే ఆల్మోస్ట్ చివరి దాకా వస్తుంది, మొత్తం అంతా చూసినట్టే. కానీ మీకు ఇందాక చెప్పే కదా, ఒక నటరాజు గారి విగ్రహాన్ని ముందు నుంచి చూపిస్తాను అని చెప్పేసి అది చూపించాలి. సో చూసారా, రథంలో ఎవరు వెళ్తున్నారో చెప్పండి, కామెంట్ చేయండి ఎవరు వెళ్తున్నారో. రథం చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఇక్కడ సెల్ఫీ తీసుకుంటే సూపర్ ఉంటుంది నేను అనుకుంటున్నాను. మేమైతే తీసుకున్నాం సెల్ఫీ. మీరు వెళ్ళినప్పుడు కూడా సెల్ఫీ అయితే మిస్ అవ్వకండి, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మీకు మొత్తం టెంపుల్ చూపించాను అనుకుంటున్నాను. టెంపుల్ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. మీకు బయటనే చూపించాను, లోపలైతే వీడియోస్ తీయకూడదు, డైరెక్ట్గానే చూడాలి. సో వెనకాల చూసారు కదా, ఆ రథం చాలా బాగుంది. ఇంకా టెంపుల్ లోపల కూడా చాలా బాగుంది, మిస్ అవ్వకుండా మొత్తంలో చూడండి. ఇంకా మీరు కనుక టెంపుల్కి రావాలంటే ఎలా రావాలో కూడా నేను మ్యాప్ చివరిలో చూపిస్తాను.
ఇప్పుడు మనం అయితే నటరాజ స్వామివారిని చూడొచ్చు. ఎందుకంటే మనం ముందు నుంచి చూస్తున్న నటరాజ స్వామివారిని మనకి ఎంట్రన్స్లో ఆర్చ్ ఉంటుందన్నమాట. మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ఏనుగులు ఉంటాయి. చూడడానికి చాలా బాగుంటుంది ముందు నుంచి చూస్తే. ఇంకా మనకి మన అలా ముందుకు వెళ్తే మనకి అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారు. తర్వాత ఇంకొక విగ్రహం కూడా ఉంటుందన్నమాట. సో ఆయన ఎవరో మీరే చెప్పాలి, మీకు చూపిస్తాను. కొంచెం ముందుకు వెళ్తే కనబడితే. నేను యాక్చువల్గా దాని గురించి సెర్చ్ చేస్తున్నాను, కానీ నాకు అక్కడ విగ్రహం కనిపించలే అనమాట. మనకి ఇక్కడ నుంచి కనిపించదు. మనం కరెక్ట్గా నటరాజ స్వామి గారి కాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ మనకి కనబడతారనమాట. సో అక్కడికి వెళ్ళాక మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఆయన ఎవరో చెప్పండి మీరే. నాకు తెలిసి నేను పోతురాజు స్వామి గారు అనుకుంటున్నాను, మీరే చెప్పాలి మరి ఎవరో. మనకి ఇక్కడ చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. నాకు తెలిసి ఏ దేవాన్ని కూడా మనం మిస్ అవ్వం అనమాట. రైట్ సైడ్ చూసుకుంటే మనకి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. లెఫ్ట్ సైడ్లో మనకి ఇంకొక ఆయన ఉన్నారు. ఆయన ఎవరో మీరే చెప్పండి. నేనైతే పోతురాజు స్వామి వారు అనుకుంటున్నాను. సో మరి మీరు కూడా చెప్పండి. ఇంకోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. మధ్యలో మీకు చెప్పే కదా ఇందాక శివలింగం చూపిస్తాను చెప్పేసి, అదిగోండి అదే శివలింగం, చాలా బాగుంది కదా. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూస్తే ఇగోండి ఈయన ఉన్నారు. ఈయన పోతురాజు స్వామి వారు అనుకుంటున్నాను, కానీ ఎవరో మీరు చెప్పండి. నాకైతే నా దగ్గరే తెలియదు, గుర్తుపట్టలేకపోతున్నాను. సో మీకు తెలిసి చెప్పండి. సో చూడడానికి చాలా బాగుంది కదా టెంపుల్. శివాలయం పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా వెనకాల ఇంకా చాలా ఆలయాలు ఉన్నాయి. ఆ లెఫ్ట్లో మనకి అయ్యప్ప స్వామి వారి దేవాలయము, తర్వాత సాయిబాబా టెంపుల్ ఉన్నాయన్నమాట. మీరే చెప్పండి ఎలా ఉన్నాయో. మనకి ఆర్చ్ పైన మహాశివుడు కూడా ఉన్నారనమాట. చూడడానికి చాలా బాగున్నారు ముందు నుంచి చూస్తే. కానీ నాకు అవి సరిగా రాలేదు, వచ్చి చూపించేవాడిని. ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఆలయానికి సృష్టికర్త ఇదిగోండి ఈయనే ఎస్ఎస్ కనకరాజు గారు, గురుస్వామి గారు అంటారనమాట.
ఇంకా మనకి dwarapudi రావాలంటే రైల్వే స్టేషన్ దిగి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుని వస్తే dwarapudi వస్తాం. మీకు ట్రైన్లో వస్తున్నాడే dwarapudi temple కనబడుతుంది అనమాట. ఇంకా మీరు బస్సులో వస్తే మీకైతే రాజమండ్రి నుంచి బస్సులు ఉంటాయి. కాకినాడ నుంచి వచ్చినా కూడా కాకినాడ నుంచి బస్సులు ఉంటాయి అనమాట. కాకినాడ నుంచి వస్తే కాకినాడ నుంచి సామర్లకోట, సామర్లకోట నుంచి dwarapudi వస్తారు. ఇంకా మీరు కార్లో వస్తే ఈజీగా మ్యాప్స్ పెట్టుకొని వచ్చేయండి. సో ఇదైతే అందరికీ తెలిసిన ప్లేసే, సో రావడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks. Video అలాంటి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you friends, thank you for valuable support. ఇలానే సపోర్ట్ చేస్తున్నాను కోరుకుంటున్నాను. And bye bye.
Friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలానే సపోర్ట్ చేస్తున్నానని కోరుకుంటున్నాను. Thank you all.